వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని టీడీపీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. ongole నగరంలో పలువురు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడంతో ఆ పార్టీకి మరింత బలం చేకూరుతోంది. ఈ సందర్భంగా స్థానిక కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కాపు నాయకుడు కోలా ప్రభాకర్తో పాటు మరో నూట యాభై మంది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి దామచర్ల పార్టీ కాండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం దామచర్ల మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం అభివృద్ధిని కాంక్షిస్తున్నారని, అందుకే అధికార వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని పేర్కొన్నారు. ప్రజలు మెచ్చిన పాలన టీడీపీతోనే సాధ్యమన్నారు. ఐదేళ్ల సైకో పాలనలో అన్ని వర్గాల ప్రజలు అవస్థలు పడ్డారని విమర్శించారు. వైసీపీ నుంచి వస్తున్న వారితో వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో టీడీపీ విజయ సంకేతాలు కల్పిస్తున్నాయని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ భారీ మెజార్టీ వచ్చేలా కృషి చేయాలని కోరారు.
ఇంకా దయచేసి కొద్దిగా వెనక్కి వస్తే అందరూ వెనక్కి
వర్ధిల్లాలి మాగుంట రాఘవరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. కాబోయే ఎమ్మెల్యే మరియు మంత్రి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
అవుతున్నారు. వారికి కూడా కావాలో వేసి జనార్దన్ గారు, రాఘవరెడ్డి గారు పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నారు.
ఆయుకీర్తిం ప్రజాందదో భాగతేజేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ వేదమితి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దిగ్విజయమస్తు. మనో.
కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులందరూ కృతజ్ఞతలు. అలానే అభిమానుల స్లోగన్, మన slogan hello A P, hello A P. Ongole నినాదం, ongole స్లోగన్ ఏంటంటే
సంతోషం. ఈరోజు కోలా భాస్కర్ గారి, కోలా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అందరు చేరారు. రెండు రోజుల ముందు కలవడం జరిగింది.
కూర్చొని మేమిద్దరం మాట్లాడుకున్నాం. మా మైండ్లో ఏమేమి ఉన్నాయి, మీరు ఎలా ఎలా పనిచేయాలి, ఎలా తీసుకెళ్తే మీరు పబ్లిక్లోకి మాకు బాగా స్పందన వస్తుందని చెప్పి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇదే ఉత్సాహంతో ఇంకొక ఇరవై ఐదు రోజులు కష్టపడి ఎట్టైనా మే పదమూడో తేదీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది. రెండు ఓట్లు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. ఎమ్మెల్యే మీకు జనార్దన్ గారు, ఎంపీ మా నాన్నగారు. ఈ రెండు ఓట్లు మీరు సైకిల్ గుర్తుపై వేసి డెఫినెట్ గా జూన్ నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు. దానికోసం మీరు కృషి చేస్తే తప్పకుండా మీకు ఫలితం అనేది దొరుకుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే టోటల్ డెవలప్మెంట్ పార్టీ. ఏదన్నా డెవలప్మెంట్ జరిగింది అని అంటే అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని మీకు అర్థమవుతుంది.
చెట్టుపాటి వేణు గారు.
ఇక్కడ మీకు కావాల్సిన నిధులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావాలంటే ఎన్డీఏ కూటమి అయిన టీడీపీ టీడీపీ బీజేపీ జనసేన అయిన ఎన్డీఏ కూటమి నుంచి మీకు నిధులు కావాలంటే మీరు ఈ కూటమికి ఓటేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే అక్కడి నుంచి మీకు సెంట్రల్ సెంట్రల్ నుంచి ఫండ్స్ కావాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటారు. State government plus central government రెండు కలిపి పనిచేస్తే అది డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటారు. సో దానికి మీకు కావాల్సిన నిధులన్నీ సెంట్రల్ నుంచి వస్తాయి. ongole అనేది ఏదో ఒక రోజు మనం హైదరాబాద్ లేకపోతే ఒక బెంగళూరు, ఒక చెన్నై లెవెల్కి మనం ఎదగాలి అంటే అది ఈ రోజు మీరు చేసే మార్పును బట్టి ఉంటుంది. మీరు అదే పాత ఆలోచనలో పోయినారంటే ఇది అదే రకంగా ongole ఉంటుంది. ongole అనేది ముందుకు సాగదు. ముందుకు సాగాలని అంటే మీరు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారో అది ఈ రోజు మీరు ఓటేసే దాన్ని బట్టి ఉంటది. మీరు ఈ రోజు ఆ చేంజ్ తీసుకొస్తే ఆ చేంజ్ అనేది మేమందరం కలిసి పనిచేసి మీకు తీసుకొస్తాం. సో ఆ మీ చేతుల్లో ఉంది. ఈరోజు ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది. మీరు కష్టపడి మీరు ఎట్టైనా సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు ఎమ్మెల్యే గారిది, ఎంపీ గారిది రెండు ఓట్లు మీరు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
కొని ఇచ్చాపురం వరకు ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి నరకాసుర పాలన అంతమొందించడానికి ఒంగోలులో ఈరోజు మీకందరికీ తెలుసు, మాగుంట కుటుంబం అంటే, దామచర్ల కుటుంబం అంటే నీతికి నిజాయితీకి మచ్చలేనటువంటి ఈ రెండు కుటుంబాల్ని గెలిపించుకోవాల్సిన అవసరం మనకుందని తెలియజేస్తూ ఒంగోలులో మొట్టమొదటిగా సిమెంట్ రోడ్లు వేపించిన ఘనత మాగుంట సుబ్బరామిరెడ్డి కుటుంబానికి ఉందని తెలియజేస్తూ, అలాగే రాష్ట్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా శ్రీ దామచర్ల ఆంజనేయులు గారు ఉమ్మడి రాష్ట్రంలో నీతి నిజాయితీకి మారుపేరుగా ఉండి ఈ రాష్ట్రంలో భారతదేశంలో విపి సింగ్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి రాగా గర్వకారణంగా చెప్తున్నా, దామచర్ల ఆంజనేయులు గారి మనవడుగా ongole అభివృద్ధి ప్రధానగా గత ఐదు సంవత్సరంలో ongole అంటే ఇలా ఉంటుంది, డెవలప్మెంట్ అంటే దానికి అర్థం దామచర్ల కాదు ఆంజనేయులు గారు తెలుసుకొని, మరీ ముఖ్యంగా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన వారిగా ఉండి ఈ రోజు నేను పొరపాటు చేస్తే మనశ్శాంతి ఉండదు, భగవంతుడు క్షమించడని మాగుంట దామచర్ల ఆంజ కుటుంబాల మధ్యలో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతూ భవిష్యత్తులో దామచర్ల జనార్దన్ గారిని మంచి హైట్స్ లో చూడాలని భగవంతుని కోరుకుంటూ దయచేసి జనార్దన్ గారు.
నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు సీనియర్ కాంగ్రెస్ అదేవిధంగా వైఎస్ఆర్ రాష్ట్ర కార్యదర్శి గారు కోలా ప్రభాకర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఇక్కడ వేదిక మీద ఉండే పెద్దలందరూ తరఫున ఆయనకు ఒక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది కూడా ఆయన అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వారందరూ కూడా పేరు పేరున మా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకసారి గమనిస్తే ఈ ఐదేళ్ళు వైఎస్ఆర్ పాలనలో ఏ విధంగా ఉందనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చూశారు. ప్రజలు కూడా విసుగెత్తిపోయారు. ఈరోజు యువత కూడా ఎంతో చాలామంది ఉన్నారు. యువతగా రోడ్డు మీద పడే పరిస్థితులు తీసుకొచ్చాడు ఈ jagan రెడ్డి. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా పోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కాపు నాయకులు మొత్తం ఒంగోలులో దాదాపు తొంభై పర్సెంట్ వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా రాఘవరెడ్డి గారు, మేము అందరం కలిసి నియోజకవర్గంలో సమన్వయంతో పోతాం. తప్పకుండా అందరినీ కూడా కూర్చొని ఎక్కడా కూడా ఎక్కువ మంది అయినప్పుడు చిన్న చిన్న గ్యాప్లు కూడా రాకుండా అందరినీ కూర్చొని ఒక కమిటీ లాగా వేసుకొని వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళి పార్టీని పటిష్టం చేసే దాంట్లో మేము అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అనేది అభివృద్ధి. ఎందుకంటే అభివృద్ధి చేసేది ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరిగినాయి. అవి ఎవరిని అడిగినా కూడా మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి ఇంకా ఏ అయితే ఒంగోలులో ఉన్నాయో తప్పకుండా కూడా రేపు ప్రభుత్వం రాగానే అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి కూడా మిగతా కూడా మేము కంప్లీట్ చేస్తాం. తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా మేము కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రభాకర్ గారు చాలా సీనియర్ నాయకులు. ఆయన ఎప్పుడు కూడా నేను మన వాళ్ళందరినీ కూడా అడిగాను, ఏ విధంగా ఉంటారు ఏది అంటే ఒక మంచి సబ్జెక్ట్ పెట్టుకొని పార్టీ కోసం ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేసేవాడు, ప్రజలు శ్రేయస్సు కోరేవాడు. అదేవిధంగా ఎప్పుడు ఒక మీటింగ్ అన్నా కూడా ఒక సబ్జెక్ట్ తోటి ఘంటాపదంగా మాట్లాడే వ్యక్తి మన ప్రభాకర్ గారు అని చెప్పి కూడా మన వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభాకర్ లాంటి వాళ్ళు వాళ్ళు ఒక సీనియర్ ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి రావటం అంటే ఏ విధమైన ఇబ్బందులు పరిస్థితులు ఈరోజు ప్రజలు శ్రేయస్సు కోసం ఈరోజు ఆయన వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా మరోసారి మా శ్రీనివాస్.
నా కాంగ్రెస్ వాదినైన నేను కాంగ్రెస్ పార్టీలో అయితేనేమి, ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితేనేమి రాష్ట్ర కార్యదర్శులుగా, గతంలో విద్యార్థి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇరవై సంవత్సరములుగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ, మరోవైపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస పాలనని అంది అంతమొందించడానికి మరీ ముఖ్యంగా కొన్ని కాలేజీలు తిరుగుతూ ఉంటే విద్యార్థులు గంజాయి మత్తులో తూలుతూ తమ భవిష్యత్తుని పాడు చేసుకునే విధంగా ఈ రాష్ట్ర పాలకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే మనసులో బాధ కలిగి ఒక సాటి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక విద్యార్థి నాయకుడిగా నా మనస్సు కలిచివేసి ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశ భవిష్యత్తు మార్గదర్శకుడైనటువంటి నారా చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని prakasham జిల్లాలో అభివృద్ధికి మారుపేరు శాంతి కాముకులైనటువంటి మాగుంట కుటుంబీకులతో కలిసి, మరీ ముఖ్యంగా ఒంగోలులో నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు గారి మనవడైనటువంటి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో పనిచేసి ఒంగోలు అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకునే విధంగా ఒక అడిగేయాలని ముందుకు వేస్తూ గత వారం రోజులుగా ఒంగోలులో పర్యటిస్తూ వివిధ వర్గాల ప్రజల్ని కలుస్తూ ఉంటే వాళ్ళు చెప్తున్నటువంటి సాధక బాధకాలు వింటే ఒక్క పొరపాటు కన్నా రేపు చేస్తే జీవితకాలం పెనాల్టీ అనుభవించాల్సిందని వాళ్ళకి చెప్తూ మీ యొక్క ధన మాన ప్రాణాలకి ఈ రాష్ట్రంలో భవిష్యత్తు ఉండదు అని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఒంగోలులో జరుగుతున్నటువంటి అరాచకాలను చూస్తూ ఉంటే గత ఇరవై ఏళ్ల కిందట బొంబాయిలో హర్షద్ మెహతా స్కామ్ అనేది ఒకటి ఉంది. ప్రపంచానికి తెలియజెప్పినటువంటి హర్షద్ మెహతా స్కామ్ తర్వాత ఒంగోలులో జరుగుతున్నటువంటి అరాచకాల్ని భారతదేశ స్థాయికి ఎక్కినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మరీ మరీ ప్రజలు గుర్తుంచుకుంటారని తెలియజేస్తూ, ఒంగోలులో ముఖ్యంగా ఇరవై వేల మెజారిటీతో దామచర్ల జనార్దన్ గారిని గెలిపిస్తారని తెలియజేస్తూ, ఒంగోలు పార్లమెంట్ సభ్యుడిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తన రికార్డు తనే బ్రేక్ చేస్తూ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మెజార్టీ పైన గెలుస్తాడని తెలియజేస్తూ, ఆయన ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు అసెంబ్లీ సభ్యులకి వెన్నుదన్నుగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి మేమంతా గర్వకారణం అని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు చేసుకుంటూ, మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి విశేషంగా స్పందించినటువంటి మధ్యతరగతి మనుషులైతేనేమి, మరీ ముఖ్యంగా యువత అయితేనేమి, సామాన్యులైతేనేమి, మహిళలైతేనేమి, నా ఆధ్వర్యంలో చెప్పిన మాట తప్పకుండా, మాట తిప్పకుండా వంద కుటుంబాలని, యాభై మంది విద్యార్థుల్ని ఈరోజు దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో, మాగుంట రాఘవరెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేర్చి ఈ నిమిషం నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా, దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయ్యేదాకా, మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి చేత పార్లమెంట్ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసేదాకా విశ్రమించనని ఒక కాపు జాతి బిడ్డగా గర్వంగా తెలియజేస్తూ మీ అందరికి సెలవు తీసుకుంటాం.